మెయింటైన్ చేస్తాం.
రీసెంట్గా మీరు వైరా నియోజకవర్గంలో మాట్లాడుతూ రామ మందిరం నిర్మాణం పేరుతో 10 years నుంచి కూడా బీజేపీ రూల్ చేస్తుంది అని మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు రామ మందిరం ఇంకా కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. మరి నెక్స్ట్ రాహుల్ గాంధీ గెలుస్తాడని ఏ విధంగా అనుకుంటున్నారు?
ఇప్పుడు రామ మందిరం కన్స్ట్రక్షను, రామ మందిరం రాముడిని విగ్రహ ప్రతిష్ట చేయకుండానే ఇది అయోధ్య అక్షంతలని ఈ దేశం, ఈ రాష్ట్రము ప్రతి గ్రామంలో అయోధ్య నుంచి తెచ్చినవని అక్షంతలు పంచారు.
అంటే 500 సంవత్సరాలు చేశారు మీరు, 500 సంవత్సరాలు మీరు అట్లా. ఇప్పుడు 500 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా రామ మందిరం అదే లోపల విగ్రహ ప్రతిష్టాపన కాలేదు అని అంటున్నారు.
సో ఆ ఎపిసోడ్ని ఇప్పుడు వాళ్ళు ఏంటంటే రామ మందిర ప్రతిష్ట అయిపోయింది, రాముడు ప్రతిష్ట అయిపోయిన తర్వాత ఆ అక్షంతలని ఈ ఎన్నికలకు వాడుతున్నారు. అసలు వాళ్ళు అక్షంతలు, నేను ఒక వేదికలో కూడా అడిగాను, అక్షంతలు ఎప్పుడు వస్తాయండి? కళ్యాణం అయిన తర్వాత అక్షంతలు రావటం సాధ్యం, లేకుంటే ప్రతిష్ట అయిన తర్వాత అక్షంతలు రావటం సాధ్యం.
అంటే కొన్ని ముహూర్తాలు చూసుకుంటారు కదండి అక్కడ.
వీళ్ళు అసలు ప్రతిష్ట చేయకముందే ఏది అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలన్నీ ఊరూరా పంచిపెట్టారు.
శ్రీనివాసరెడ్డి గారు అక్షింతలు అవన్నీ పక్కన పెడితే 500 ఏళ్ల కలని స్వప్నాన్ని సాకారం చేశామని చెప్తున్న తరుణంలో తెలంగాణలో అయోధ్య రామ మందిర ప్రభావం ఉంటుందా? బీజేపీ వాళ్ళు చాలా గట్టిగా చెప్తున్నారు ఖచ్చితంగా ఉంటుంది అని, మీరేమంటారు?
నేను అనేది కొద్ది రోజుల్లో వాళ్ళు అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా వాళ్ళు రామ మందిరాన్ని ప్రతిష్ట డేట్ని కూడా అనౌన్స్ చేశారు. ఐడియా ఉంది కదా సార్ మీకు? వాళ్ళు రామ మందిరం విగ్రహ ప్రతిష్ట ఎప్పుడన్నది మెన్షన్ చేశారు. మరి వాళ్ళ ప్రభావం అసెంబ్లీ ఎన్నికల్లో ఏడా కనపడలేదు కదండి.
కానీ జరిగిన తర్వాత వచ్చే ఫీలింగ్ వేరు కదా.
ఎందుకు కనిపించలేదు తెలంగాణలో?
సో జరిగినా జరగకపోయినా మనిషి ఆశావాది. ఈ ఆశలో వాళ్ళు ఆనాడు కూడా అనుకున్నారు, మాకు 35 వస్తాయి, మేము కింగ్ మేకర్లు అవుతాం, ఆ మేకర్లు అవుతాం, ఈ మేకర్, సింగిల్ డిజిట్ రాదని ఆ రోజే మేము అన్నాం. రేపు కూడా తెలంగాణ రాష్ట్రంలో అంతే రాబోతుంది. వాళ్ళకి గతంలో ఏవైతే 4 సీట్లు వచ్చాయో 4 సీట్లను కాపాడుకోమనండి.